హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ నెల 9వ తేదీ ఆదివారం రోజున జరిగే 17వ అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభతో పాటు 8వ తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహాసభను విజయవంతం చేయడం కోసం jayashankarbhupalpally జిల్లా నుండి అధిక సంఖ్యలో పద్మశాలీలు హాజరై పద్మశాలి సంఘం మహాసభను విజయవంతం చేయాలని jayashankarbhupalpally జిల్లా అధ్యక్షులు గోనె భాస్కర్ కోరారు. శుక్రవారం భూపాలపల్లి రెడ్డి కాలనీలోని మంజునాథ టెక్స్టైల్స్ వద్ద హలో పద్మశాలి చలో హైదరాబాద్ అనే పోస్టర్ని జిల్లా అధ్యక్షులు గోనె భాస్కర్ ఆధ్వర్యంలో పద్మశాలి జిల్లా నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ హక్కుల సాధనకు పద్మశాలులంతా ఏకతాటిపైకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలుపుతూ రాష్ట్రంలో చేనేత కార్మికులు ఎదుర్కొనే సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకొని పోవటం జరుగుతుందని అన్నారు. ఈ సభకి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ ఎన్వల రేవంత్ రెడ్డి గారు హాజరు కావటం జరుగుతుందని తెలిపారు. కావున ఈ బహిరంగ సభకు జిల్లాలోని అన్ని మండలాల నుండి పద్మశాలులు స్వచ్ఛందంగా అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం జిల్లా నాయకులు షేర్ కుమార్, భీమనాథుని సత్యనారాయణ, ఖ్యాతం సతీష్ కుమార్, పాసిగంటి శ్రీనివాస్, కొండపత్తుని మార్కండేయ, పల్నాటి రవీందర్, రాచర్ల చంద్రమౌళి, గుండేటి శ్రీనివాస్, పెనుమల్ల రమేష్, కుసుమ చంద్రశేఖర్, కోడలు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అఖిల భారత పద్మశాలి సంఘ మహాసభలు మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. కావున మన రాష్ట్రంలోని 33 జిల్లాల నుండి పద్మశాలి కుల బంధువులు మరియు చేనేత కార్మికులు ఈ సభ సందర్భంగా అందరూ స్వచ్ఛందంగా హాజరై ఆ సభను విజయవంతం చేయాలని మేము జిల్లా పద్మశాలి సంఘం నాయకులుగా మరియు మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనము రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా హాజరవుతున్నాడు. మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మన అందరూ అవుతున్నారు కనుక ఈ సభకు, ఎందుకంటే రాష్ట్రంలోని కాక దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాల నుండి కూడా మన అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభ సందర్భంగా ప్రతినిధులు మరియు సోలాపూర్, భీమండి, గుజరాత్ నుండి కూడా చాలామంది వేలాది మంది హాజరవుతున్నారు. అలాగే మన చేనేత కార్మికుల కష్టాలు మరియు ఇబ్బందులు, మరి పద్మశాలులు ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్య, మరి ఇబ్బందులను కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయేందుకు మంచిగా ఉంటుందని ఈ వేదిక మనం ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా పద్మశాలి కుల బంధువులకు మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నుంచి మొదలు పెడితే మళ్ళీ అటు ఆదిలాబాదు, ఇటు ఖమ్మం వరకు, నల్లగొండ, ఇవన్నీ మొత్తం దాదాపు 33 జిల్లాల నుంచి వెళ్ళి అందరూ స్వచ్ఛందంగా జరగాలి. అయ్యో మీరు వీళ్ళు పెడతారా, వాళ్ళు పెడతారా, బస్సు పెడతారా, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రజలను మరియు మన పద్మశాలి కుల బంధువులను కోరుతున్నాం.